ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో అయితే తలసేమియా అనే వ్యాధి చాలా మందిని పట్టి పీడిస్తూ ఉంది. ఆ తలసేమియా వ్యాధి యొక్క లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, ఆ తలసేమియా వచ్చిన తర్వాత ప్రజలు ఏ విధంగా ఇబ్బంది పడతారు, అసలు తలసేమియా వ్యాధి అంటే ఏంటి అన్న విషయాలన్నీ కూడా మనతో ఇప్పుడు Red Cross convener Bezawada Ravikumar sir అయితే మనతో ఉన్నారు. ఆ డాక్టర్ సార్ని అడుగుదాము, అసలు తలసేమియా వ్యాధి అంటే ఏంటి, దానికి గల లక్షణాలన్నీ కూడా మనం సార్ని అడిగి కనుక్కొని ఆ వ్యాధిని కూడా ఏ విధంగా నయం చేసుకోవాలన్న విషయాలన్నీ కూడా మనం ఇప్పుడు సార్ని అడిగి కనుక్కుందాము. సార్ నమస్తే సార్.
నమస్తే. నమస్తే
సార్. ఇప్పుడు తలసేమియా వ్యాధి అంటే ఏంటి?
థెలసీమియా వ్యాధి అనేది ఒక రకమైన జన్యుపరమైన వ్యాధి. అంటే జన్యుపరమైన వ్యాధి అంటే మీకు తెలుసు కదా, జెనెటిక్ డిసీజ్కి సంబంధించింది. అంటే మన బాడీలో, శరీరంలో రక్తంలో హిమోగ్లోబిన్ అన్న ఒక పదార్థం ఉంటుంది. ఆ హిమోగ్లోబిన్లో గ్లోబిన్ అన్న ఒక ప్రోటీన్ మాలిక్యూల్ ఉంటుంది. ఈ హిమోగ్లోబిన్ అనేది మనకి శరీరానికి అత్యంత అవసరమైన పదార్థం. ఎందుకంటే మనం తీసుకున్న గాలి, ఆక్సిజను ఇవన్నీ కూడా రక్తంలో హిమోగ్లోబిన్ని చేరి ఈ హిమోగ్లోబిన్ ద్వారా శరీరంలోని రక్త ప్రసరణలోని అన్ని భాగాలకి, ప్రతి ఒక్క కణానికి కూడా ఇది ఆక్సిజన్ వీటిని అందించే కార్యక్రమం జరుగుతుందన్నమాట. కాబట్టి ఎప్పుడైతే హిమోగ్లోబిన్ అనేది మన శరీరంలో తగ్గుతుందో అప్పుడు మనం పీల్చుకున్న ఆక్సిజన్ కానీ పోషక పదార్థం శరీరానికి అందే అవకాశం లేక శరీరంలో ఉన్న ముఖ్య అవయవాలంటే బ్రెయిన్, హార్ట్, కిడ్నీస్, లంగ్స్ ఇటువంటివన్నీ కూడా రక్తహీనతతోటి, ఆక్సిజన్ హీనతతోటి, అంటే ఆక్సిజన్ ఉంటేనే మనకి ఎనర్జీ రిలీజ్ కానీ ఇవన్నీ జరుగుతుంది. ఆక్సిజన్ లేని పరిస్థితుల్లో ఈ అవయవాలు క్రమేణా నిర్వీర్యమైపోయి మనం మరణానికి దగ్గరయ్యే అవకాశం ఉంటుంది. అది మామూలుగా రక్తం చేసే ముఖ్యమైన పని. ఈ థెలసీమియా మీరు అడిగినట్టుగా థెలసీమియా అనే జబ్బులో ఏం జరుగుతుందంటే, ఇందులో ఈ గ్లోబిన్ అనే పదార్థంలో ఆల్ఫా చైన్, బీటా చైన్ అని రెండు జన్యుపరమైన కణాలు ఉంటాయి అన్నమాట. అంటే genetic coding, alpha chain, beta chain. అందులో ఆల్ఫా చైన్ అనేది రెండు రెండు ఉంటాయి. అందులో ఒకటి కానీ రెండు కానీ సరిగ్గా తయారు కాకపోయినా, అలాగే బీటా చైన్లో ఒకటి కానీ రెండు కానీ సరిగ్గా తయారు కాకపోయినా, అసలు లేకపోయినా, ఇవన్నీ కూడా జన్యుపరమైన అంటే తల్లిదండ్రుల నుంచి మనకి వచ్చే లక్షణాలు, ఆ పేషెంట్కి వచ్చే లక్షణాలు. సో ఈ దీంట్లో ఈ తల్లిదండ్రులు యాక్టివ్గా ఉండేవాళ్ళు కూడా ఉంటారు. అంటే పేషెంట్లుగా, తలసీమియా పేషెంట్లుగా ఉండేవాళ్ళు ఉంటారు. లేకుంటే క్యారియర్ అని వాళ్ళల్లో ఒకటి కానీ లేకపోతే కణాలు సరిగ్గా ఉండకపోవడం కానీ జరిగినప్పుడు వాళ్ళు క్యారియర్ స్టేజ్లో ఉంటారు. అంటే వాళ్ళు వాళ్ళ బిడ్డలకి అందించగలరు కానీ వాళ్ళల్లో ఆ జబ్బు లక్షణాలు ఉండవు. అట్లా దీనిని మనం కనుక్కునే అవకాశం ఉంటుంది. ఈ చైను బీటా ఆల్ఫా చైన్లో లేనప్పుడు ఆల్ఫా తలసీమియా అని, బీటా చైన్లో లేనప్పుడు బీటా తలసీమియా అని రెండు రకాలుగా ఇది ఉంటుంది. ఆల్ఫా తలసీమియా, బీటా తలసీమియా వీటన్నిటిలో కూడా వీటి తీవ్రతను బట్టి, అంటే పూర్తిగా రెండు చైన్స్ లేవా, రెండు చైన్స్ మాల్ఫార్మేషన్ అయినాయా, వీటిని బట్టి వీటికి రక్తం ఎక్కించే అవకాశం ఉంటుందా, అవసరం ఉంటుందా లేదా అనేది తర్వాత మనం ట్రీట్మెంట్ పార్ట్లో దీన్ని మనం వివరంగా తెలుసుకోవచ్చు. ముఖ్యంగా ఇది తలసీమియా అనేది జన్యుపరమైన వ్యాధి అనేది తెలుసుకోవాలి. క్యారియర్స్ కానీ యాక్టివ్ స్టేజ్ నుంచి కానీ తల్లిదండ్రుల నుంచి బిడ్డలకు వచ్చే అవకాశం ఉంటుంది.
దాదాపు ఎన్ని స్టేజెస్ ఉంటుంది సార్ ఈ తలసేమియా వ్యాధి అనేది?
తలసీమియాలో కొన్ని స్టేజెస్ ఉంటాయి. అంటే వాటి తీవ్రతను బట్టి తప్పనిసరిగా బ్లడ్ ఎక్కించవలసిన అవసరం ఉంటుంది. వాటిల్ని మేజర్ తలసీమియా అంటాం, లేకపోతే ట్రాన్స్ఫ్యూషన్ డిపెండెంట్ తలసీమియా అంటాం. అంటే ట్రాన్స్ఫ్యూషన్ డిపెండెంట్ అంటే తప్పనిసరిగా రక్తం ఎక్కిస్తూ ఉండవలసిన వాళ్ళని ట్రాన్స్ఫ్యూషన్ డిపెండెంట్ తలసీమియా అంటాం. అట్లా కాకుండా ఇంటర్మీడియట్ తలసీమియా ఉంటుంది. అది దాని తీవ్రతను బట్టి మనం వాళ్ళ ట్రీట్మెంట్ తోటి సరిపోద్దో చూసుకోవచ్చు. మూడవది మైనర్ తలసీమియా ఉంటుంది. Minor thalassemia or non transfusion dependent thalassemia అంటే వీటికి మనం ఐరన్ అది ఇచ్చుకుంటూ, మందులు వాడుకుంటూ, పోషక పదార్థాలు ఇచ్చుకుంటూ వస్తే ఆ పేషెంట్ ట్రీట్ చేయొచ్చు. కాబట్టి ఇది మైనర్ తలసీమియా. ఇందులో రక్తం ఎక్కించవలసిన అవసరం ఉండదు. ఈ రకంగా మూడు స్టేజెస్ ఉంటాయి తలసీమియా జబ్బులో.
కావలిలో ఎవరైనా తలసేమియా వ్యాధి వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా సార్?
కావలిలో కూడా ఇప్పటిదాకా 5 నుంచి 8 మంది దాకా ఉన్నారు పిల్లలు. వాళ్ళకి రెగ్యులర్గా రక్తం ఎక్కించడం చాలా కాలంగా జరుగుతూ ఉంది. మనకు తెలిసే ఇక్కడ కావలి పట్టణంలోనే 8 మంది దాకా ఉన్నారు.
కావలిలో తలసేమియాకి సంబంధించి ప్రత్యేకమైన హాస్పిటల్ ఏమైనా ఉందా సార్?
కావలిలో తలసీమియాకి సంబంధించి ప్రత్యేకమైన హాస్పిటల్ ఇప్పటి వరకు లేదు. కానీ మన కావలి రెడ్ క్రాస్ పట్టుదలతో, సహకారంతో కావలి రెడ్ క్రాస్ ఈ నెల 17వ తేదీ డే ఐఆర్సిఎస్ అంటే ఇండియన్ రెడ్ క్రాస్ తలసీమియా డే కేర్ సెంటర్ అన్న ఒక హాస్పిటల్ని మన ఎమ్మెల్యే కృష్ణారెడ్డి గారి చేతి మీదుగా మన state Red Cross state chairman Sridhar Reddy గారు వారందరి సందర్శనలో దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అప్పటి నుంచి దీనికి సంబంధించిన బ్లడ్ ఎక్కిచ్చే ట్రీట్మెంటు, వాళ్ళకి ప్రోత్సాహకాలు ఇవన్నీ కూడా మొన్నటి నుంచి 17వ తేదీ ఈ నెల మొట్టమొదటిగా కావలిపట్నంలో తలసీమియా డే కేర్ సెంటర్ ప్రారంభం చేయడం జరిగింది.
ఇప్పటి వరకు ప్రారంభం చేసినట్టు ఎవరైనా ట్రీట్మెంట్ తీసుకోవడం జరిగిందా ఆ హాస్పిటల్లో?
ఇక్కడ ఇప్పటి వరకు మొదటి రోజు అంటే 17వ తేదీ ఇనాగరేషన్ రోజు 7 మందికి మనం బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ ఇవ్వడం, వాళ్ళకి ఆ నెల పాటు వాళ్ళకి ప్రోటీన్కి సంబంధించిన పోషక పదార్థాలు అందజేయడం, అంతేకాకుండా వాళ్ళల్లో ఈ బ్లడ్ స్టోర్స్ ఎక్కువ అవుతా ఉన్నప్పుడు యూటిలిటీలోకి రానప్పుడు బ్లడ్ ఎక్కించేదానికి మనం చీలేటింగ్ ఏజెంట్స్ అని ఇస్తాం. ఆ చీలేటింగ్ ఏజెంట్స్ ఎక్కువగా బాడీలో తయారైనప్పుడు అది చీలేటింగ్ టాక్సిసిటీ అని వస్తుంది. దాన్ని కౌంటర్ చేయడం కోసం వాళ్ళకు కొన్ని మందులు ఇస్తుండాల్సి ఉంటుంది. అవి ఇవ్వడం, బ్లడ్ ఎక్కించడం, పోషక పదార్థాలు ఇవ్వడం ఆ రోజు జరిగింది 17. నిన్న మంగళవారం రెండవ బ్యాచ్కి మనం ట్రాన్స్ఫ్యూషన్ చేయడం జరిగింది. నిన్న కానీ ముగ్గురికి చేశాము ట్రాన్స్ఫ్యూషన్. నలుగురు రావాల్సి ఉండింది, ఒకరు రాలేకపోయారు. ఒకరు కాళహస్తి, ఒకరు ఆత్మకూరు, ఒకరు నెల్లూరు. ఈ పేషెంట్లు ముగ్గురు ఆ ప్రదేశాల నుంచి వచ్చారు. వాళ్ళకి నిన్న ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది.
అసలు ఒక వ్యక్తికి తలసేమియా ఉంది అని కనుక్కోవడం ఎలాగా? అసలు ఆ లక్షణాలు అనేవి ఏ విధంగా ఉంటాయంటారు సార్?
మామూలుగా తలసీమియా అనేది కనుక్కోవడం మనం లక్షణాలు అంటే చిన్నప్పటి నుంచి ఎదుగుదల తక్కువగా ఉండడం ఒకటి, పేల్గా ఉండడం అంటే కలర్ లేకుండా ఉండడం, కంటిలో కానీ నాలుక కానీ తెల్లబడి ఉండడం, అంతేకాకుండా పొట్ట పరిణామం పెరగడం అంటే స్ప్లీన్ అది పెరగడం, లివర్ పెరగడం, నీరసం, యాక్టివిటీ లేకుండా పోవడం, ఎదుగుదల తగ్గడం, ఇటువంటి లక్షణాలన్నీ కూడా ఈ పిల్లలకి ఉంటాయి. అది ఒకటి వీళ్ళని కనుక్కునే లక్షణం. రెండు, తల్లిదండ్రులు కానీ ఆల్రెడీ క్యారియర్స్గా కానీ యాక్టివ్ పేషెంట్స్గా కానీ ఉంటే వాళ్ళ పిల్లల్ని తప్పనిసరిగా పరీక్ష చేసి కనుక్కోవాల్సిన అవసరం ఉంటుంది. అట్లా వీళ్ళకుండే లక్షణాలు ఆ రకంగా ఉంటాయి. మీరు అడిగిన రెండవ ప్రశ్న కనుక్కోవడం ఎలా అంటే, ఇట్లా ముందు తల్లిదండ్రులు కానీ యాక్టివ్ కానీ క్యారియర్స్ కానీ అయితే వాళ్ళ నుంచి తప్పనిసరిగా మనం పరీక్షలు చేసి కనుక్కుంటాం ఒకటి.
రెండు, స్క్రీనింగ్ క్యాంప్స్, అంటే స్లమ్స్, ట్రేడ్స్ ఇటువంటి చోట్ల ఎక్కువ మంది పిల్లలు కొద్దిగా పోషక తక్కువగా ఉన్నారనుకున్న చోట్ల మనం స్క్రీనింగ్ క్యాంప్స్ కండక్ట్ చేసి వాళ్ళ దగ్గర నుంచి సస్పెక్టెడ్ పేషెంట్స్ని మనం టెస్ట్ చేసుకొని వాళ్ళలో ఇటువంటి లక్షణాలు ఉన్న వాళ్ళని ఏరుకొని వాళ్ళ నుంచి బ్లడ్ శాంపుల్స్ కలెక్ట్ చేసుకొని ఈ బ్లడ్ శాంపుల్స్ని మనం ఎలక్ట్రోఫారసిస్ అన్న టెస్ట్కి బెంగళూరు కానీ చెన్నైలో కానీ ఈ ల్యాబ్స్ ఉన్నవి, అక్కడికి పంపిస్తే అందులో మనకి జెనెటిక్ కోడింగ్ వస్తుంది. ఆ జెనెటిక్ కోడింగ్లో వీళ్ళల్లో తలసీమియా ఉన్నదా లేదా, కేవలం నెత్తురు తక్కువ వేరే కారణాల వలన ఉన్నదా, లేదు తలసీమియా జబ్బు వలన ఉన్నదా అనేది మనకి కరెక్ట్గా తెలిసే అవకాశం ఉంటుంది. కాబట్టి మూడు రకాలుగా తల్లిదండ్రులు క్యారియర్స్ అయితే వాళ్ళని పరీక్ష చేయడం, పిల్లల్లో ఈ లక్షణాలను చూసుకోవడం, స్క్రీనింగ్ క్యాంప్స్ మనమే కండక్ట్ చేసి సమాజం మొత్తం మీద ఇటువంటి పిల్లల్ని మనం ఎలక్ట్ చేసుకొని వాళ్ళ బ్లడ్ శాంపిల్స్ పంపించడం. ఇది ఈ ల్యాబ్స్కి పంపించిన తర్వాత మనం ఖచ్చితంగా తెలుసుకోవచ్చు దాని గురించి.
ఇప్పుడు తలసేమియా వ్యాధి అనేది అంటే చాలా చిన్న వ్యాధిగా పరిగణించవచ్చా లేదా ప్రాణాంతక వ్యాధిగా పరిగణించవచ్చా సార్?
తలసీమియా అనేది చిన్న వ్యాధి కానే కాదు ఎప్పుడు కూడా. అంటే మేజర్ తలసీమియా అని అన్నప్పుడు ట్రాన్స్ఫ్యూషన్ డిపెండెంట్ తలసీమియా అంటేనే వాళ్ళకి 15 రోజులకో వాళ్ళ జబ్బు తీవ్రతను బట్టి నెల రోజులకో 2 నెలలకో వాళ్ళకి డిసీజ్ డయాగ్నోజ్ అయినప్పటి నుంచి, అంటే 2వ సంవత్సరం 3వ సంవత్సరం అప్పటి నుంచి వాళ్ళు బతికిన దాకా ఆయా సందర్భాల్లో వాళ్ళకి అవసరమైన నెత్తురు ఇస్తూ ఉంటేనే వాళ్ళు బ్రతికుండే అవకాశం ఉంటుంది. లేకపోతే వాళ్ళల్లో మళ్ళీ కొత్తగా రక్తం తయారయ్యి హిమోగ్లోబిన్లో దాని లక్షణాలను నెరవేర్చే గుణం ఉండదు. కాబట్టి వాళ్ళకి ఆక్సిజన్ అందదు, ఆక్సిజన్ అందక అవయవాలు దెబ్బ చనిపోతారు. అందుకని అత్యంత తీవ్రమైన వ్యాధిగా దీన్ని పరిగణించి దీన్ని వాళ్ళకి అవసరాన్ని బట్టి కొద్దిమందికి 10 రోజులకు ఒకసారి వాళ్ళు బతికినంత కాలం బ్లడ్ ఎక్కిస్తూ ఉండాల్సిన అవసరం ఉంటుంది. నిన్న మనం ఇచ్చిన క్యాంప్లో 38 ఏళ్ల అతను ఉన్నాడు. అతను సర్వీసెస్కి గ్రూప్స్కి ఇప్పుడు ప్రిపేర్ అవుతూ ఉన్నాడు. ఆయన 4వ సంవత్సరం నుంచి ప్రతి 15 రోజులకి బ్లడ్ ఎక్కించుకుంటూ బతుకుతూ ఉన్నాడు అతను. అటువంటి వ్యాధి ఇది. అందుకని సమాజంని చాలా విపరీతంగా బాధ పెట్టే ఈ జబ్బుకి కేవలం ట్రీట్మెంటు బ్లడ్ అందించడం తప్పితే ఇప్పుడు ఉన్న ట్రీట్మెంట్స్ మనం చేయగలిగింది. ఇట్లా కాకుండా దీనికి బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ అని ఉంటుంది.
బోన్ మ్యారో అంటే ఎముకల్లో ఉండే గుజ్జుని మొత్తంగా తీసేసి ట్రాన్స్ప్లాంట్ చేస్తారు వేరే గుజ్జుతోటి. సో కొత్త జెనెటిక్ స్ట్రక్చర్ ఫార్మేషన్ అయ్యి ఈ జబ్బు పూర్తిగా పోయే అవకాశం ఒకటి ఉంటుంది. అయితే ఈ బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ అనేది కనీసం ఒక 40 లక్షల రూపాయలతోటి వ్యయంతో కూడుకునింది. కాబట్టి ఇది అందరికీ అందుబాటులో ఉండేది కాదు. కానీ ఈ మధ్య కొన్ని ఆర్గనైజేషన్స్ ముందుకు వచ్చినాయి. మనకి ప్రభుత్వాలు కూడా ఒక మేర దాకా, అంటే 16-18 లక్షల దాకా కూడా దీనికి సహకారం అందిస్తున్నారు. మన బెంగళూరులో సంకల్ప్ ఆర్గనైజేషన్ అని ఉన్నది. వాళ్ళు ఒక 50 మంది పేషెంట్లు కానీ తయారై ఉన్న సెంటర్లో వాళ్ళు ప్రతి 6 నెలలకి ఒక ఇద్దరికి బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ ఫ్రీగా చేయడానికి కూడా చేస్తూ ఉన్నారు. మన నెల్లూరు రెడ్ క్రాస్లో ఆల్మోస్ట్ ఆల్ ఇప్పటికి 16-18 మంది దాకా జరిగింది. మనం కూడా మన సెంటర్లో కూడా ఇంకా కొద్దిగా పేషెంట్లు కానీ పెరిగితే మనం కూడా సంకల్పతో లింక్ పెట్టుకొని ఈ రోగులకి ఆ అవకాశాన్ని కల్పించడానికి కూడా మనం తీవ్రంగా ప్రయత్నిస్తున్నాం. దాన్ని కూడా ఒక 6 నెలలు, ఒక సంవత్సరం పీరియడ్లో మనం బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ కూడా Kavali IRCS thalassemia day care centre ద్వారా కూడా చేయించడానికి ప్రయత్నం చేస్తున్నాం.
అంటే ఇప్పుడు కావలిలో ఏర్పడినటువంటి రెడ్ క్రాస్ సంస్థ నుంచి ఏర్పడిన ఈ తలసేమియా హాస్పిటల్లో ఫ్రీగా చేస్తుంటారా, లేకపోతే మామూలుగానే అన్ని హాస్పిటల్ లాగానే చేస్తుంటారా sir?
Kavali thalassemia centre day care సెంటర్లో ఐఆర్సిఎస్ డే కేర్ సెంటర్, ఇందులో ప్రతి ఒక్క పేషెంట్కి సంబంధించిన ట్రీట్మెంట్ అవసరాలన్నీ కూడా పూర్తిగా ఫ్రీగా చేయడం జరుగుతూ ఉంది. మన మోటో అంతా అదే, ఫ్రీ సర్వీస్ చేయడం మామూలుగా. అందుకని మనం దీనికి గాను బ్లడ్ని అందించడం కోసం మనకి తలసీమియా బ్లడ్ డొనేషన్ యూనిట్ అనే దాన్ని మనం ఒకటి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మన విట్స్ కాలేజీలో ఫస్ట్ ఇయర్ వాళ్ళు ముందుకొచ్చి, వాళ్ళకు 100 మంది స్టూడెంట్స్ ముందుకొచ్చి మేము తలసీమియా పేషెంట్స్కి అవసరమైన బ్లడ్ అంతా మేము ఇస్తూ ఉంటాము అని వాళ్ళు ముందుకొచ్చారు. ఆ రకంగా మనం వాళ్ళని తలసీమియా యూనిట్ కింద పెట్టుకున్నాము. వాళ్ళు మనకు బ్లడ్ ఇస్తుంటారు. కావలి రెడ్ క్రాస్ సెంటరు దానికి పరీక్షలు చేయాలి, ఒక 28 రకాల పరీక్షలు చేయాలి మనం, ఈ బ్లడ్ ప్యూరిఫైడా కాదా అనేది. అవన్నీ కూడా ఉచితంగా చేస్తారు. ఈ బ్లడ్ని మనం ఉచితంగా అందిస్తాము. ఇంతే కాకుండా వాళ్ళకి కొన్ని మందులు ఇవ్వాల్సి ఉంటుంది ప్రతిసారి కూడా. ఇందాక నేను చెప్పినట్టుగా యాంటీ చీలేటింగ్ డ్రగ్స్ అని, అవి కనీసం 1500 నుంచి 2000 రూపాయలు అవుతాయి. వాళ్ళలో చాలా మందికి వీళ్ళకి మనకి తలసీమియా పెన్షన్ అని ఉంటుంది.
ఆ తలసీమియా పెన్షన్లో భాగంగా ఇస్తాము. లేని వాళ్ళకి మనం మన దాతల దగ్గర నుంచి పోగు చేసుకొని వాళ్ళకి తలసీమియా పెన్షన్లోకి రాని వాళ్ళకి మనం ఉచితంగా కూడా ఆ మందులు కూడా ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఇంతేకాకుండా వాళ్ళకి బ్లడ్ అనేది ఎట్లా మనం ఇస్తుంటాం కాబట్టి శరీరం కండరాలు బిగుతు సడలిపోకుండా ఉండడానికి ప్రోటీన్ సప్లిమెంట్ ఇవ్వాలా. ఎక్కువ మంది పేదవాళ్ళు ఉంటారు ఈ జబ్బుతోటి. వాళ్ళకి పాలు రెగ్యులర్గా కొనుక్కోవడం, ప్రోటీన్ సప్లిమెంట్స్ కొనుక్కోవడం అనేది చాలా కష్టతరమైన విషయం కాబట్టి మనమే ఇక్కడ లోకల్గా దాతలు చాలా మంది ముందుకు వచ్చారు. వాళ్ళ సహాయంతో ప్రతి ఒక్కరికి కూడా డ్రై ఫ్రూట్స్, ప్రోటీన్ సప్లిమెంట్స్ వీటినన్నింటినీ వాళ్ళకి మళ్ళీ ట్రీట్మెంట్కి వచ్చేదాకా సరిపోయేటట్టుగా వాళ్ళకి అందజేయడం కూడా ఉచితంగా చేయడం జరుగుతూ ఉంది. బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ కూడా సంకల్ప వాళ్ళతోటి మాట్లాడి మనకు ఆ సఫిషియెంట్ నెంబర్ ఇస్తే అది కూడా మనం 50 లక్షల ట్రీట్మెంట్ కూడా ఉచితంగా చేయడానికి ఆ ప్రయత్నాలు కూడా మేము చేస్తూ ఉన్నాము. అట్లా మొత్తం ఆల్మోస్ట్ వాళ్ళకి వచ్చిన వాళ్ళకి, వాళ్ళ తల్లిదండ్రులకి, పేషెంట్లకి వాళ్ళకి పొద్దున పూట టిఫిన్, మధ్యాహ్నం భోజనము, సాయంత్రం కానీ ఉంటే సాయంత్రం భోజనము, వాళ్ళకు ఉండడానికి వసతి, ఇవన్నీ కూడా మనం ఉచితంగా అందజేస్తూ ఉన్నాం. కంప్లీట్గా వాళ్ళకి అందించే వైద్యం అంతా కూడా ఉచితంగా అందజేయడం జరుగుతూ ఉన్నది. పైసా కూడా ఎక్కడ కలెక్ట్ చేసుకునే అవకాశం లేదు.
కావలిలో ఈ తలసేమియా హాస్పిటల్ ఎక్కడుంది సార్?
రెడ్ క్రాస్ ప్రాంగణంలో, Kavali Red Cross blood bank ప్రాంగణంలో ఈ తలసేమియా సెంటర్ కొత్తగా బిల్డింగ్ కట్టడం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ప్రాంగణంలోనే Red Cross IRCS Red Cross blood thalassemia day care centre కింద దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
ఇప్పుడు ఆ వ్యాధిని అసలు తగ్గించుకునే అవకాశమే లేదంటారా తలసేమియా వ్యాధి?
ఇదే తగ్గించుకునే అవకాశం అంటే మనం విస్తృతంగా దీనికి క్యాంపులు పెట్టడము, ఆ జన్యుపరమైన లోపాలను మనం గమనించడము, అట్లా ఉండే వాళ్ళని ఇద్దరిని కలిపి పెళ్లికి ముందు అటువంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళు క్యారియర్స్ పెళ్లి చేసుకోకుండా చూడడం, యాక్టివ్గా ఉండే వాళ్ళు పెళ్లి చేసుకోకుండా చూసినప్పుడు జన్యుపరంగా దీన్ని మనం తగ్గించగలిగే అవకాశాలు ఏమిటంటే ముందరనే వాళ్ళని కనుక్కోవడము, వాళ్ళు ఒకరికొకరు వాళ్ళల్లో మ్యారేజెస్ని మనం డిస్కరేజ్ చేస్తూ విషయాలు వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పి దీన్ని తగ్గించే అవకాశం ఉంటుంది.
ఈ మొత్తానికి కూడా మనం ముందుగానే జాగ్రత్త పడితే జన్యుపరమైన తలసేమియా అనేది రాకుండా ఉంటుంది, తగ్గించే అవకాశం ఉంటుంది.
తగ్గించే అవకాశం ఉంటుంది, తగ్గించే అవకాశం.
నార్మల్ గా మనకై మనలో కలిగే తలసేమియా కూడా ఉంటుంది కదా.
అంటే ఇందాక మీరు చెప్పినట్టుగా ఆల్ఫా ప్రోటీన్లు, బీటా ప్రోటీన్లు అని చెప్పని అన్నారు కదా. మామూలుగా జన్యుపరంగా వచ్చే దాన్ని ఏ ప్రోటీన్ అంటారు? మనకే మన బాడీలోనే కలిగే తలసేమియా వ్యాధిని ఏమని అంటారు?
ఇది పూర్తిగా జన్యుపరమైందే. పూర్తిగా మనలో కలిగేది ఏమిటంటే ఆ జన్యుపరమైన దోషం ఏమిటనేది చెప్పాను నేను. అంటే ఈ గ్లోబిన్ అనే ప్రోటీన్ మాలిక్యూల్లో ఆల్ఫా చైన్, బీటా చైన్ అనేవి మన జన్యుపరమైన కణాలు. అవి వాటి లోపం వలన జరుగుతుంది ఇది. కాబట్టి జన్యుపరమైన దాన్ని మనం నిరోధించాలంటే వీళ్ళని విస్తృతంగా పరీక్షలు చేయాలి. ఈ పరీక్షలు కూడా కొద్దిగా అందుబాటులో తెచ్చేటట్టుగా ప్రభుత్వం కూడా తీసుకోవాలి. ఎందుకంటే చాలా ఖరీదైన పరీక్షలు ఈ blood samples, electrophoresis, genetic counselling, genetic testing ఇవన్నీ. అవన్నింటినీ మనలాంటి సంస్థలు తీసుకొని చేయడం అంటే కొద్దిగా కష్టం అవుతుంది. అందుకని వీటిని కానీ ప్రజలకు అందుబాటులో తీసుకొస్తే ఎక్కువ మందిని పరీక్షలు చేసి క్యారియర్ స్టేజ్లో ఉండేవాళ్ళు వాళ్ళని పెళ్ళిళ్ళు చేసుకోనియకుండా ఇంకో క్యారియర్ స్టేజ్లో వాళ్ళని అటువంటి రకంగా చేస్తూ సమాజంలో మనం ఆ మెసేజ్ని తీసుకొని పోతూ దీన్ని తగ్గించే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా పోషక పదార్థాలు మంచిగా ఇవ్వడము, వాళ్ళని డిసీజెస్ అన్నింటినీ చేయడం ఇవి జరుగుతుంది. అంటే వీటికి రెగ్యులర్గా పరీక్షలు జరపాలి. పేషెంట్లకు కూడా చాలా రెగ్యులర్గా బ్లడ్ టెస్టులు జరపాలి. ప్రతి 3 నెలల నుంచి 6 నెలలకి లివర్ ఫంక్షన్ టెస్టులు, కిడ్నీ ఫంక్షన్ టెస్టులు ఇటువంటివన్నీ చేయాలి. స్కానింగ్ చేయాలి. అంటే లివరు పెరిగిందా, స్ప్లీన్ పెరుగుతుంది ఎక్కువగా. ఆ స్ప్లీన్ ఎక్కువగా పెరిగినప్పుడు స్ప్లీన్ రప్చర్ అయ్యి చనిపోయే అవకాశాలు ఉంటాయి. వీటికి స్కానింగ్ చేయాలి. ఇవన్నీ కూడా మన కావలి పట్టణంలో కొద్దిమంది డాక్టర్లు ముందుకు వచ్చారు. డాక్టర్ గోపి రేడియాలజిస్టు, ఆయన ఎంతమంది పేషెంట్లని ఎన్నిసార్లైనా ఫ్రీగా స్కానింగ్ చేయడానికి వారు ముందుకు వచ్చిన్నారు. వీళ్ళు ఎప్పుడు అవసరమైనా కానీ పంపించమన్నారు. అదే రకంగా బ్లడ్ టెస్టులు వీళ్ళందరికీ కనీసం ఒక 4,000 నుంచి 5,000 రూపాయలు అవుతాయి ప్రతి ఒక్క పేషెంట్ బ్లడ్ టెస్ట్. వాళ్ళకి 3 నెలల నుంచి 6 నెలల లోపల చేయించాల్సి ఉంటుంది. వాటిని చేయించడానికి మన ప్రవీణ్ డాక్టర్ గారు హాస్పిటల్ ల్యాబ్లో చేయిస్తామన్నారు. శ్రీధర్ డాక్టర్ గారు హాస్పిటల్లో చేయిస్తామన్నారు. అట్నే అల్లం శ్రీనివాసులు గారు వారి హాస్పిటల్లో ఉచితంగా చేయిస్తామన్నారు. అట్నే లైఫ్ కేర్ హాస్పిటల్లో ఉచితంగా, ఇట్లా చాలా మంది డాక్టర్లు వాళ్ళు కూడా ముందుకు వచ్చారు. ఉచితంగా ఈ పరీక్షలన్నీ వాళ్ళకి ఏ పరీక్షలు అవసరమైతే మేము మా ల్యాబ్లో చేయిస్తామని. అట్నే డాక్టర్ ఆనంద్ వీళ్ళందరూ కూడా డాక్టర్ ఈ రకంగా ఇన్ని పరీక్షలు ఇంతమంది కలుసుకొని దీన్ని ఉచితంగా చేయడానికి మా ప్రయత్నం జరుగుతుంది. దీన్ని కట్టడానికి ముఖ్యంగా మాకు ప్రోత్సాహం ఇచ్చి 15 లక్షల రూపాయలు మనకి రమేష్ రెడ్డి గారిని మన ప్రాన్ ఫీడ్ మర్చెంట్ వారు, వారి మిస్సెస్ వారు ముందుకొచ్చి 15 లక్షల రూపాయలు దీనికి డొనేషన్ అందజేస్తే దాంతో మనం తలసీమియా బిల్డింగ్ కట్టడం జరిగింది. అంటే వీళ్ళందరి సహకారంతో మనం పూర్తిగా ఉచితంగా చేయడానికి మన వంతు ప్రయత్నం మనం చేస్తున్నాం. దీంట్లో ఉచితంగా పనిచేయడానికి డాక్టర్ శ్రీధర్ పీడియాట్రిషియన్ మెడికల్ ఆఫీసర్గా ఉండడానికి వారు ముందుకు వచ్చారు. అలాగే డాక్టర్ మనోహర్ బాబు గారు, వారు కూడా సెకండ్ మెడికల్ ఆఫీసర్గా ఇందులో ఉచితంగా జీతం ఏమి తీసుకోకుండా పనిచేయడానికి ముందుకు వచ్చారు. అలాగే డాక్టర్ రమ్య ఈమె పూర్తిగా దాన్ని చూసుకోవడానికి ముందుకు వచ్చారు. ఇట్లా చాలా మంది మంచి వ్యక్తుల సహకారంతో దీన్ని మనం ఇంకా ముందుకు పోయి ఎక్కువ మంది పేషెంట్స్కి మనం అందుబాటులో ఉచితంగా వాళ్ళ జీవితాలని మనకి మొన్ననే మొన్న అమెరికా నుంచి ఒక స్టేట్మెంట్ కూడా వచ్చింది. ఒకరు ఆల్మోస్ట్ ఆల్ యూనివర్సిటీలో గోల్డ్ మెడలిస్ట్గా తయారై ఒక కంపెనీ సీఈఓగా కూడా అయ్యారు. తలసీమియా పేషెంట్ 3 సంవత్సరాల నుంచి అతనికి బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్లో ఉండి he has become a CEO of a company. అట్నే మన ఇండియాలో కూడా మెడికల్ కాలేజీలో చదువుకునే స్టూడెంట్స్ ఎంతోమంది ఉన్నారు తలసీమియా పేషెంట్స్. వీళ్ళందరూ కూడా సమాజ సహకారంతో, సమాజం దీని పట్ల ఉండే మంచి ఆలోచనతోటి పైకొచ్చిన వాళ్ళే. ఇలాగే మనం కూడా మన కావలిపట్నంలో, ఎందుకంటే మనకు తెలిసి ఇప్పుడు దాకా భారతదేశంలోనే నాన్ మెట్రోపాలిటన్ టౌన్స్లో, అంటే సిటీస్ కాని చోట్ల భారతదేశంలో చిన్న టౌన్స్లో ఇప్పటిదాకా ఎక్కడ తలసీమియా సెంటర్ అనేది ప్రారంభం చేయడం జరగలేదు. మొట్టమొదటిసారిగా మన రెడ్ క్రాస్ సెంటర్ మన కావలి పట్టణ ప్రజలందరి సహకారంతో దీన్ని చేసుకోవడం జరిగింది.
Thank you, thank you very much sir. చాలా విషయాలు అనేవి ఈ వ్యాధి గురించి మాకు తెలియజేశారు. అదేవిధంగా వాటి లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, తర్వాత దాన్ని ఎలాగ తగ్గించుకోవాలి, ఎంత ఖర్చు అవుతుంది, ఎవరెవరికి వస్తుంది ఈ వ్యాధి, జన్యుపరమైన వ్యాధి గురించి మొత్తం వివరాలన్నీ కూడా మాతో తెలియజేసుకున్నారు. Thank you very much sir. చూశారు కదండి, ఈ తలసేమియా వ్యాధి అనేది ఎంతో ప్రాణాంతకమైన వ్యాధిగా పరిగణించి ఇక్కడైతే కావలిలో రెడ్ క్రాస్ సంస్థలో అయితే ఈ తలసేమియా వ్యాధికి సంబంధించి హాస్పిటల్ అయితే కట్టడం జరిగింది. ఈ కావలనే కాదు, ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎవరైనా సరే తలసేమియా వ్యాధితో బాధపడే వారు ఎవరైనా సరే ఉంటే కనుక ఇక్కడ కావలిలో ఉన్న రెడ్ క్రాస్ సంస్థకి సంబంధించిన ఈ తలసేమియా వ్యాధి హాస్పిటల్కి వచ్చి అయితే ఉచితంగా అయితే ఇక్కడ వైద్యం అనేది అందిస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరూ కూడా ఆ హాస్పిటల్కి వెళ్ళి ఉచితంగా సేవలు అనేవి తీసుకొని మనకి నిజమైన దేవుళ్ళు ఎవరు అంటే డాక్టర్సేనండి. మన ఎలాంటి వ్యాధి వచ్చినా కానీ ఆ ప్రతి ఒక్క డాక్టర్ మనకి ఎంతో సహాయపడుతూ ఉంటారు ఆ వ్యాధి తగ్గడానికి కూడా. మనకి నిజంగా కనిపించే దేవుళ్ళు ఎవరు అంటే అది ప్రత్యక్షంగా డాక్టర్సే. అటువంటి డాక్టర్స్ అందరూ కలిసి ఈ తలసేమియా వ్యాధికి సంబంధించిన హాస్పిటల్ కట్టడం కానీ, ఉచితంగా వైద్యం చేయడం కానీ, ఆ వ్యాధిని నయం చేసి పంపించడం కానీ, రెడ్ క్రాస్ కి సంబంధించిన ఎంతో మంది డాక్టర్స్ అయితే మనకి ముందుకు వచ్చున్నారు. ఇందాక వాళ్ళ పేర్లన్నీ కూడా మనతో Red Cross convener Bezawada Ravikumar doctor అయితే మనతో పంచుకున్నారు. ఇప్పుడు మనకి సంబంధించి ఎన్నో వ్యాధులు అనేవి మనకి ఇప్పుడు ప్రబలుతూ ఉన్నాయి. అలాంటి వ్యాధులలో కూడా ఒక వ్యాధి అయినటువంటి తలసేమియా, అది కూడా ప్రాణాంతకమైన వ్యాధి కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇందాక సార్ మనతో చెప్పిన విధంగా కూడా దాని లక్షణాలన్నీ కూడా సార్ మనతో చెప్పున్నారు. ఎలాంటి ఎలాంటి లక్షణాలు ఉంటే అది తలసేమియా వ్యాధి కింద వస్తుంది అని చెప్పని, అలాంటి లక్షణాలు కూడా మీలో ఎవరికైనా కనిపిస్తూ ఉన్నట్లయితే సారు చెప్పినట్టుగా ఆ పరీక్షలన్నీ కూడా చేపించుకొని వ్యాధి నిర్ధారణ అనేది చేపించుకొని తలసేమియా వ్యాధికి ఖచ్చితంగా కూడా మీరు క్యూర్ చేసుకోండి. ఇది మామూలుగా క్యూర్ అయ్యే వ్యాధి కాదు అని చెప్పనని సార్ చెప్పారు. అదే విధంగా అంటే మనిషి బ్రతకాలంటే ఖచ్చితంగా పోరాటం అనేది అవసరం కాబట్టి అందులో కూడా ఈ తలసేమియా వచ్చిన వ్యాధిగ్రస్తులు కూడా ఎంతో హై స్థాయిలో ఉన్నారు కాబట్టి ఇది వచ్చింది అని బాధపడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా మనం బ్రతకచ్చు, దీన్ని కూడా ఎదుర్కొని బతకచ్చు. కాబట్టి తలసేమియా వచ్చింది ఇంకా మేము ఇంకేం ఉండదు అని చెప్పని అనుకోకుండా ప్రతి ఒక్కరూ కూడా ధైర్యంగా పోరాడి మనకి అంటే నార్మల్ గా ప్రజలందరూ కూడా ఒక ఏదన్నా చిన్నది వచ్చింది అని చెప్పంటే ఇంకేముంది, ఇంకా అయిపోయింది లైఫ్, ఇంకా ఏం చేయలేము అని చెప్పని అనుకుంటూ ఉంటారు. అలా కాకుండా అలాంటి నెగటివ్ థాట్స్ ఏమి కూడా లేకుండా మన ఆ థాట్ అనేది తీసేయడానికి మన ప్రత్యక్ష దేవుళ్ళు మన డాక్టర్స్ ముందుకొచ్చి ఇక్కడ రెడ్ క్రాస్ సంస్థకు సంబంధించి తలసేమియా హాస్పిటల్ పెట్టారు కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆ సేవలను అనేది ఉపయోగించుకోవాల్సిందిగా CMD news బృందం నుంచి కోరుకుంటున్నాము. ఇలాంటి వీడియోలు మీరు మరికొన్ని చూడాలనుకుంటే CMD news ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కెమెరామెన్ సాయి తోటి Kamakshi.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.